Telugu film chamber అధ్యక్షుడిగా భరత్ భూషణ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ఎన్నికయ్యారు. కార్యదర్శి, ఇతర పోస్టులకు ఎన్నికలు కొనసాగుతున్నాయి.
చైర్మన్ అవ్వాలి, అది చెప్పాం.
ఓకే.
ఇదిగో కవర్లు కావాలంటే కవర్లు. సార్ ఇదిగోమ్మా.
తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా భరత్ భూషణ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ఎన్నికయ్యారు. కార్యదర్శి, ఇతర పోస్టులకు ఎన్నికలు కొనసాగుతున్నాయి.
మీకు మీకు దాని చైర్మన్ భవిష్యత్తులో చైర్మన్ అవ్వాలి, అది చెప్పాం.
ఓకే.
ఇదిగో కవర్లు కావాలంటే కవర్లు. సార్ ఇదిగోమ్మా.
రైట్, తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా అయితే భరత్ భూషణ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఫిలిం రిపోర్టర్ లక్ష్మీనారాయణ అందిస్తారు. Lakshminarayana.
Deepika, Telugu film chamber of commerce ఎన్నికలు ఇవాళ జరిగాయి. ప్రధానంగా అధ్యక్ష పదవి కోసము ఎన్నికలు జరిగాయి. ఇంతకు ముందు అధ్యక్షుడిగా ఉన్నటువంటి దిల్ రాజు పదవి కాలం ముగియడంతో ఇవాళ ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షులు అంటే తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి అధ్యక్షుడి హోదాతో పాటు ఉపాధ్యక్షులు ఇద్దరు ఉంటారు. ఉపాధ్యక్షులు కూడా ఎన్నికలు జరిగాయి. సో ప్రెసిడెంట్ గా Telugu film chamber of commerce president గా భరత్ భూషణ్ గెలవడం జరిగింది. ఈసారి డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ నుంచి అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. ప్రతి సంవత్సరం జరిగే ఎన్నికకు ఎన్నికలకు ఒక్కొక్క సెక్టార్ నుంచి ఒక్కొక్క అధ్యక్షుడిని ఎన్నుకుంటారు అనమాట. అంటే లాస్ట్ ఇయర్ ప్రొడ్యూసర్ సెక్టార్ నుంచి దిల్ రాజు ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఇప్పుడు ఇవాళ జరిగిన ఎన్నికల్లో డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ నుంచి భరత్ భూషణ్ ఎన్నికయ్యారు. వచ్చే సంవత్సరం జరిగే ఎన్నికల్లో ఎగ్జిబిటర్ సెక్టార్ నుంచి, ఇట్లా నాలుగు సెక్టార్ల నుంచి నాలుగు సంవత్సరాలు రొటే రొటేషన్ పద్ధతిలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క సెక్టార్ నుంచి ప్రెసిడెంట్ ఎన్నుకోబడతారు. వైస్ ప్రెసిడెంట్ గా విలన్ పాత్రలు పోషించే అశోక్ కుమార్ ఎన్నికయ్యారు. అట్లానే వైవిఎస్ చౌదరి కూడా ఎన్నిక కావడం జరిగింది. దాదాపుగా ఫిలిం ఛాంబర్ ఎన్నికలు ముగిసినట్టే అని చెప్పుకోవాలి Deepika.
Right, thanks for the updates Lakshminarayana.